Hi friends, welcome back to my channel.
మీలో ఎవరికైనా చదువుకోవాలని కోరిక ఉంటే మీ సరౌండింగ్ క్రమంలో మధ్యవర్తుల మాటలు కానీ.
మిత్రులారా, ఈ వీడియోలో acharya nagarjuna university distance education సంబంధించిన గుర్తింపు స్టడీ సెంటర్స్ మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ కాలేజీలకి గుర్తింపు ఉంది, వాటి యొక్క డీటెయిల్స్ ఆన్లైన్ స్క్రీన్ పైన మీకు చూపిస్తాను. అంటే డైరెక్ట్గా ఇంటర్నెట్లో ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామంది మిత్రులు ఏ ఏ కాలేజీలకి గుర్తింపు ఉందో, ఏ ఏ కాలేజీలకి గుర్తింపు లేదో, అసలు ఏవి నకిలీవో, ఏ కాలేజీలకి గుర్తింపు ఉందో ఈ విషయాలు ఏమి తెలియక మధ్యవర్తుల మాటలు విని, ఎవరో చెప్పిన మాటలు విని ఎక్కడో అడ్మిషన్ తీసుకొని మోసపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఏ ఏ కాలేజీలకి గుర్తింపు ఉంది, అసలు స్టడీ సెంటర్స్ ఎక్కడెక్కడున్నాయి, ఏ ఏ కాలేజీలకు ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, మీలో ఎవరైనా దూర విద్య విధానంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో చూసి సరైన స్టడీ సెంటర్ ఎంచుకొని అడ్మిషన్ తీసుకోండి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బంది పడతారు. ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. ANUకి సంబంధించిన గుర్తింపు స్టడీ సెంటర్స్ని లెర్నింగ్ స్టడీ సెంటర్స్ అని కూడా అంటారు. సింపుల్గా LSC అంటే లెర్నింగ్ స్టడీ సెంటర్స్ అని కూడా అంటారు. ఇవి దాదాపుగా మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నాయి. మిత్రులారా, ఇక నుండైనా నకిలీ స్టడీ సెంటర్స్కి స్వస్తి పలికి గుర్తింపు కలిగిన వాటిలో అడ్మిషన్ తీసుకొని ముందుకు వెళ్ళండి.
ముందుగా ఇంటర్నెట్లో గూగుల్ ఓపెన్ చేయండి. ఈ గూగుల్లో నాగార్జున యూనివర్సిటీ అని టైప్ చేయండి. టైప్ చేస్తే ANUCDE అంటే centre for distance education Nagarjuna university అని వస్తుంది. దీనిపై క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేస్తే ఈ విండో వస్తుంది. ఇదే నాగార్జున యూనివర్సిటీ విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రం సెంటర్ ఫర్ distance education అని వస్తుంది. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే home, about university, programs, study centers, admission, student services అలా డిఫరెంట్ డిఫరెంట్ డాష్ బోర్డ్స్ ఉన్నాయి. ఇందులో మనకు కావాల్సింది స్టడీ సెంటర్స్ కాబట్టి ఈ స్టడీ సెంటర్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే district wise list, study centers profiles అని డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం డిస్ట్రిక్ట్ వైజ్ లిస్ట్ పైన క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఈ విండో వస్తుంది. LSC centers available with ANU. LSC means learning study centers available with ANU ఇక్కడ వస్తుంది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే district available centers, available courses.
Anantapur, Chittoor, east Godavari, Guntur, Krishna, Kurnool, Prakasam, Nellore, Srikakulam, Visakhapatnam, Vizianagaram, west Godavari, YSR Kadapa, Palnadu, ఇలా డిస్టిక్లు ఇచ్చాడు. ఇక్కడ లెర్నింగ్ సెంటర్స్ డీటెయిల్స్ ఇచ్చాడు. ఆ లెర్నింగ్ సెంటర్స్లో అవైలబుల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి డీటెయిల్స్ ఇక్కడ వస్తాయి. ఫస్ట్గా ఇప్పుడు అనంతపూర్ నేను క్లిక్ చేశాను. అనంతపూర్ క్లిక్ చేస్తే అనంతపూర్లో ఏ ఏ కాలేజీల్లో గుర్తింపు స్టడీ సెంటర్స్ ఉన్నాయో ఆ కాలేజ్ లిస్ట్ మొత్తం డిస్ప్లే అయ్యింది. Sri Koti Sai Lipi degree college, Sri Venkateswara degree college, Sri Sivasai degree college, Sri Lakshmi Vighneshwara degree college, JC NRM degree college, Sri Venkateswara degree college, SR degree college, Sri Vignan degree college, ANK degree college, Sri Sai Siddhartha degree college, royal post graduate centre, RMC degree college Anantapur. ఇట్లా ఈ స్టడీ సెంటర్స్ లిస్ట్ అంతా వచ్చింది. ఇందులో ఏదైనా ఒక కాలేజీలో మీకు ఏ ఏ కోర్సులు ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటే మీ ఏ కాలేజీలో అయితే అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ కాలేజ్ పైన క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీ కోటి సాయి లిపి డిగ్రీ కాలేజీలో ఏ ఏ కోర్సులు ఉన్నాయో చూద్దాం అనుకుంటున్నాను కాబట్టి దీనిపైన సింపుల్గా ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులు వచ్చాయి. బిఏ నుంచి ఎంఏ, ఎంకామ్ అన్ని ఇచ్చాడు. Diploma in psychology, guidance and counselling, ఇట్లా మొదలైన కోర్సులన్నీ ఇక్కడ వచ్చాయి. ఇవన్నీ వీటిలో ఏ కోర్సులు అయితే మీరు అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వాటిలో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు, యూజీ నుంచి పీజీ వరకు. ఓకేనా? అలాగే for example Sri Venkateswara degree college తీసుకుంటే ఈ కోర్సులు ఉన్నాయి. ఓకే, అలాగే శ్రీ శివసాయి డిగ్రీ కాలేజ్ తీసుకుంటే ఈ కోర్సులు ఉన్నాయి. అలాగే శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర డిగ్రీ కాలేజ్ తీసుకుంటే ఈ కోర్సులు ఉన్నాయి. ఓకేనా? ఆల్మోస్ట్ అన్నిట్లో బిఏ, ఎంఏ, బీకామ్, ఎంకామ్ లాంటి కోర్సులు అయితే ఉన్నాయి. మీరు ఏ కాలేజీలో తీసుకోవాలనుకుంటున్నారో ఆ కోర్సులు చెక్ చేసుకోవాలంటే ఆ కాలేజ్ పైన సింపుల్గా క్లిక్ చేస్తే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇది అనంతపూర్కి సంబంధించిన గుర్తింపు కలిగిన స్టడీ సెంటర్స్ లిస్ట్. అలాగే చిత్తూరు తీసుకుంటే చిత్తూరులో ఇవి వచ్చాయండి. Gate degree college, SVV degree college, CNR degree college, Sri Gnanambika degree college, SP Ram Rayalaseema degree college. ఈ 5 స్టడీ సెంటర్స్ అనేవి చిత్తూరు డిస్టిక్లో ఉన్నాయి. వీటికి సంబంధించిన courses suppose for example GATE degree college click చేసాం, వాటిలో ఈ కోర్సులు అన్నిటికీ పర్మిషన్ ఉంది. అలాగే సపోజ్ సిఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ చేసాం, ఈ కోర్సులు అన్నిటికీ అక్కడ పర్మిషన్ ఉంది. ఓకే, అలాగే నెక్స్ట్ ఈస్ట్ గోదావరి తీసుకుంటే ఈస్ట్ గోదావరిలో దాదాపుగా చాలా స్టడీ సెంటర్స్ ఉన్నాయి. Aditya degree college, LNGV Rao modern degree college, Gayatri degree college, Palivela PG college, Deepti degree college, VVS degree college, Anoop degree college, SDVRR degree college, Alluri Sitaramaraju degree college, Sanjeeva degree college, Sri Kollaveera Swamy degree college, Sri Raviteja degree college, Sri Venkatasai degree college, Grace degree college, Mother degree and PG college, Geetham degree college, Suryaraya degree college, Sri Rajarajeshwari degree college, Prakash degree college, Vidyanidhi degree college, Sri Sameetha degree college, Sri Pragna degree college, BSR degree college, GBR degree college, Sri Deepti Mahila degree college, government degree college, Sri Chaitanya degree college, Sri Venkateswara degree college, Pratibha degree college. ఇలా దాదాపుగా చాలా డిగ్రీ కాలేజీలు అనేవి మనకి ఈస్ట్ గోదావరిలో అయితే ఉన్నాయి. ఇందులో ఏదైనా కాలేజ్ కావాలనుకుంటే సపోజ్ నేను గాయత్రి డిగ్రీ కాలేజ్ అనుకున్నాను, ఇందులో ఈ కోర్సులన్నిటికీ పర్మిషన్ అయితే ఉంది. ఓకే, అలాగే నెక్స్ట్ గుంటూరు తీసుకుంటే గుంటూరులో కూడా దాదాపుగా చాలా కాలేజీలు ఉన్నాయి. Hindu college, Mahatma Gandhi degree college, ASN degree college, TRR and S degree college, modern degree college, ANU CDE study centre maintained by CDE అంటే ఇది నాగార్జున యూనివర్సిటీ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. Chakradhara degree college, PNC and KR degree college of PG studies, TSR degree and PG college, doctor HJB degree college, SIMS college of life sciences, VSR and NVR college, Sri Sai degree college, Sri Rohini degree college, ILRDM college, Prabhala Lakshmi Narayana memorial degree college, Andhra Christian college, Bhagavan Sri Sathya Saibaba degree college. ఇట్లా గుంటూరు డిస్టిక్లో ఈ స్టడీ సెంటర్స్ అన్నిటికీ పర్మిషన్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ కృష్ణా డిస్టిక్ తీసుకుంటే కృష్ణా డిస్టిక్లో ఈ కాలేజీలు Prabhas degree college, Nalanda degree college, SLRP degree model degree college, Triveni Mahila college, SMR SGR degree college, AR and BMR degree college, Vagdevi degree college for women, SAV and NVJR degree college, Vasishta degree college, Srinivasa degree college, Sri Vijayananda degree college, Pavitra degree college, Vignan degree college, Sri Srinivasa degree college, Vishwabharati degree college, Sri Vijayananda degree college, doctor Zakir Hussain college of arts and science Ibrahimpatnam, Sri Sai Narayana degree college, sunflower degree college Challapalli, Chaitanya degree college Pamarru. Krishna డిస్టిక్లో అయితే వీటన్నిటిలో స్టడీ సెంటర్స్ ఉన్నాయి. For example sunflower degree college Challapalli నేను కొట్టాను, ఇందులో ఈ కోర్సులన్నిటికీ పర్మిషన్ ఉంది. దాదాపుగా అన్ని కాలేజీల్లో బిఏ ఉంది, బీకామ్ ఉంది, ఎంఏ ఉంది, ఎంకామ్ ఉంది. వీటిల్లో ప్రవేశాలు కావాలనుకుంటే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కర్నూలు. కర్నూలులో కూడా దాదాపుగా చాలా స్టడీ సెంటర్స్ ఉన్నాయి. Sri Vijayadurga degree college, Sairama degree college, Sri Shankara's degree college, Sri Vaishnavi degree college, Sri Sai Krishna degree college, SR degree college, Bharathi degree college, Narayana degree college, Sri Ravi degree college, Sri Ramaiah degree college, Sri Vaishnavi degree college, PMR degree college, Buggarameswara degree college, Vaishnavi degree college, Siddhartha degree college, Sri Raghavendra degree college, Pragna degree college, Sri Vivekananda degree college, KV Subbareddy degree college, doctor KV Subbareddy school of business management. అట్లా డిఫరెంట్ స్టడీ సెంటర్స్ అనేవి కర్నూలు డిస్టిక్లో కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన కోర్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ తీసుకుంటే ఇక్కడ కూడా చాలా స్టడీ సెంటర్స్ ఉన్నాయి. Geetham degree college, NNS Vidya degree college, Sri Gautami degree college, BM degree college, Geethanjali degree and PG college, Sharada degree and PG college, Sri Jeevana Jyothi degree college, GPR TPR degree college, Sri Potti Sriramulu degree college, PNCA degree college, Sri Prasannanjaneya degree college, Gautam degree college, ALNM degree college for women, SSN degree college, Sri Nagarjuna arts and science college, Amrutha degree college, Sri Saraswathi degree college, AKVK degree college, Raghava degree college. So ఇవన్నీ ప్రకాశం డిస్టిక్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో ఓన్లీ 5 స్టడీ సెంటర్సే ఉన్నాయి. Doctor Chennur Radha Krishnareddy degree college, Kakatiya degree college, Sri Sai degree college, Sri Netaji degree college, Netaji degree college. ఇవన్నీ నెల్లూరు డిస్టిక్లో ఉన్న స్టడీ సెంటర్స్. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం తీసుకుంటే MLR Naidu college, Pranavi college of arts and science, Swarnabharathi degree college, Akshara techno degree college, doctor CL Naidu degree college, Shantiniketan degree college, Sri Kumar degree college, Samskara Bharati degree college, HPN degree college, Badagala Seshamma and Jagannatharao degree college, Aditya degree college, Siddhartha college of science and arts, Sri Vidya Vahini degree college, Abhyudaya degree college, Sri Shivani degree college, Sri Rameshwari degree college, system degree college. ఇవన్నీ శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్న స్టడీ సెంటర్స్. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో సంస్కార భారతిలో చూస్తే ఈ కోర్సులన్నిటికీ పర్మిషన్ ఉంది. ఇక్కడ కూడా బిఏ డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్లో, అలాగే బీకామ్, అలాగే MCom, MA and library science కూడా ఈ కాలేజీలో అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి విశాఖపట్నం తీసుకుంటే విశాఖపట్నంలో ఓన్లీ 4 కాలేజీలే ఉన్నాయి. MSRS Siddhartha degree college, Mahir degree college, ABM degree college, Southern international hotel management academy Visakhapatnam. For example Southern international hotel management academy విశాఖపట్నంలో ఈ కోర్సులకు మాత్రమే పర్మిషన్ ఉంది. BBA, bachelor of business administration, certificate course in hotel and hospitality housekeeping, diploma in food production, diploma in psychology guidance and counselling. ఇవన్నీ సదరన్ ఇంటర్నేషనల్ హోటల్ మేనేజ్మెంట్ అకాడమీలో గుర్తింపు కలిగిన కోర్సెస్. నెక్స్ట్ వచ్చేసి విజయనగరం చూసుకుంటే ఓన్లీ ఒకే ఒక కాలేజ్కి పర్మిషన్ ఉంది, SV government degree college Parvathipuram. దీంట్లో ఈ కోర్సులకే పర్మిషన్ ఉంది. BA, BCom, MCom, MA ఈ ఏడింటికి మాత్రమే పర్మిషన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ గోదావరి తీసుకుంటే ఇక్కడ కొన్ని స్టడీ సెంటర్స్ ఎక్కువగానే ఉన్నాయి. SVRK degree college, Sri Vasavi Sharada junior college, VSK degree college, BGBS women's college, Sri Chalapathi degree college, Abhyudaya degree college, doctor Maddi Gopalakrishna Reddy degree college, Sri Vidya degree college, Siddhartha degree college, Sri Vidya Vikas degree college, Geethanjali degree college, Vidya degree college Undi, Vivekananda degree college, Challa Satyanarayana Sharma degree college, Sri Sai degree college, Annapurna degree college, Sri Kakatiya degree college. ఇవన్నీ వెస్ట్ గోదావరిలో ఉన్న గుర్తింపు కలిగిన study centres. For example Geethanjali degree కాలేజ్లో ఈ కోర్సులన్నిటికీ పర్మిషన్ ఉంది. BA, BCom, MA, MCom, అలాగే బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ, అలాగే మాస్టర్ ఆఫ్ లైబ్రరీ, డిప్లొమా మొదలైన వాటికి గీతాంజలి డిగ్రీ కాలేజీకి అయితే పర్మిషన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి వైఎస్ఆర్ కడప. ఇక్కడ కూడా దాదాపుగా చాలా స్టడీ సెంటర్స్ ఉన్నాయి. Sri Chaitanya degree college, SV college of higher education, Al Habiba degree college, Sahitya degree college, Siddhartha degree college, CSSR and SRRM degree college, Sri Rachapudi Nagabhushanam degree and PG college, Sri Venkateswara college of arts and computer science, Srihari degree and PG college, Geetham's degree college, Vikas degree college, Sri Venkateswara degree college, Geethanjali degree college, SBSYM degree college, Sri Venkateswara degree college, SMT and Sri Pathan Hussain Khan memorial PG college. So ఈ కాలేజీలకన్నిటికీ వైఎస్ఆర్ కడప డిస్టిక్లో ఉంది. For example Vikas degree college తీద్దాం, ఇందులో ఈ కోర్సు అన్నిటికీ పర్మిషన్ ఉంది. ఇక్కడ కూడా BA, BCom, MA, MCom and library science and diploma in psychology. Okay, next last one Palnadu తీసుకుంటే ఇక్కడ రెండు కాలేజీలకి అయితే గుర్తింపు కలిగిన స్టడీ సెంటర్స్ ఉన్నాయి. అవి శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్, కొత్త Hanumanayya and Lakshmi Kotamma degree college. Okay, Sri Venkateswara degree కాలేజీలో అయితే ఈ కోర్సులన్నిటికీ పర్మిషన్ ఉంది. స్క్రీన్ పైన చూడండి. ఓకే, ఇవి చూశారుగా ఫ్రెండ్స్. మీరు ఏదైనా ఒక కాలేజీలో అడ్మిషన్ తీసుకునే ముందు ఒక్కసారి కొంత టైం స్పెండ్ చేసి మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్నట్టయితే, ఇప్పుడు దాదాపుగా అందరి దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది. సింపుల్గా గూగుల్ ఓపెన్ చేసి అందులో Nagarjuna university distance education type చేసి అందులో స్టడీ సెంటర్స్కి వెళ్ళి అది ఓపెన్ చేసుకున్నట్టయితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు అంతా తెలుస్తుంది. మీరు డీటెయిల్స్ ఎవరిని అడగాల్సిన పనే లేదు. ఏ ఏ డిస్టిక్లో ఏ ఏ కాలేజీలకి గుర్తింపు ఉందో, రికగ్నైజ్డ్ స్టడీ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో మీకే తెలుస్తుంది. అందులో ఏ ఏ కోర్సులు ఉన్నాయో కూడా మీరు హ్యాపీగా ఇంటర్నెట్లోనే ఆన్లైన్లోనే తెలుసుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా చదువుకోవాలని కోరిక ఉంటే మీ సరౌండింగ్లో మీ డిస్టిక్ సంబంధించి ఈ గుర్తింపు కలిగిన కాలేజీలు మీకు ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటాయో, మీకు దగ్గరగా ఎక్కడైతే ఉంటాయో అందులో అడ్మిషన్ తీసుకొని మీ డిగ్రీ హ్యాపీగా కొనసాగించుకోవచ్చు. ఈ క్రమంలో మధ్యవర్తుల మాటలు కానీ, ఫేక్ స్టడీ సెంటర్స్ వారు చెప్పిన మాటలు కానీ అసలే నమ్మకండి. ఈ చిన్న పని మీరు చేసుకుంటే మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తద్వారా మీకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ education హ్యాపీగా కొనసాగించుకొని మీ బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకోవచ్చు.
మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.